హలో అండి, నమస్తే. Welcome to Madhuri's kitchen. ఈరోజు కోడిగుడ్ల కూర ఎలా చేయాలో, రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి చాలా ఈజీ అండ్ టేస్టీ కర్రీ అండి. ఎగ్స్ అన్నీ ఉడికించి పక్కన పెట్టుకుని తగినంత జీడిపప్పు, కర్రీ తాలింపు, ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి ఇంకొక ఆనియన్ పేస్ట్ అనమాట. 2 టమోటాలు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు, కారం, చిటికెడు గరం మసాలా. ముందుగా ఆయిల్ వేడి అయిన తర్వాత 2 or 3 spoons సరిపోతుంది. గుడ్లను వేయించి తీసేసుకోవాలి. వేయించేటప్పుడు చిటికెడు పసుపు వేసి వేయించుకోండి, కలరు బాగుంటాయి. కారం కూడా వేస్తారు, కానీ కొంతమంది కారం వేయటం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ చిన్న కాగినట్టు బాగా డార్క్గా అవుతుందన్నమాట. ఇలా వేయించి తీసి పక్కన పెట్టేసుకుంటే తాలింపు వేసేసుకోండి. ముందుగా జీడిపప్పు వేయించుకొని కాస్త వేగుతుంది అనుకున్నప్పుడు ఒక పక్కకు పెట్టుకోవాలి. తీయనవసరం లేదండి, ఒక పక్కకు పెట్టుకోండి. ఒక పక్కకు పెట్టుకుని మిగతా తాలింపు అంతా కూడా వేసేసుకుందాం. మీకు పచ్చి జీడిపప్పు ఉంటుంది ఈ సీజన్లో, మే, జూన్, ఏప్రిల్, మే నెలలో పచ్చి జీడిపప్పు అయితే ముందు వేయించి తీసేసుకోవాలి, ఎందుకంటే విరిగిపోతుంది. ఇది మామూలు డ్రై ఇది కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. మీకు ఈ సీజన్లో కూడా పచ్చి జీడిపప్పు టేస్ట్ కావాలి అంటే జీడిపప్పుని ఒక పావు గంట ముందు వేడి నీళ్ళలో నానపెట్టుకోండి. నానపెట్టుకుని నానిన తర్వాత తీసి ఒకసారి గుడ్డతో తుడిచేసుకోండి. తుడిచేసుకుని అప్పుడు మళ్ళీ నూనెలో వేయించి తీసి పక్కన పెట్టుకోండి. టేస్ట్ పచ్చి జీడిపప్పు టేస్ట్ వస్తుంది. వేగిపోయింది కదా. రుచికి సరిపడా కారం, ఒక పెద్ద ఆనియన్ అంటే ఒక 50 గ్రామ్స్ are 100 grams ఉన్న ఆనియన్ తీసుకుని దాన్ని దాంట్లో అల్లం వెల్లుల్లి, చిటికెడు గరం మసాలా, చిన్ని కొబ్బరి ముక్క, ఒక అంగుళం కొబ్బరి ముక్క, 2 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, చిటికెడు సోంపు, 2 లవంగాలు, ఒక యాలచి వేసుకుని మెత్తగా మిక్సీ కొట్టుకుని ఇందులో వేసుకోండి. మరీ ఎక్కువ మసాలాలు వద్దండి, కొద్ది కొద్దిగా లైట్గా. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని చూసారా ఆయిల్ చిమ్ముతుందంటే కూర వేగినట్లు లెక్క అనమాట. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న టమోటా, లేదు ఉడికించలేదు మెత్తగా తురిమేసి వేసుకోండి. కాస్త టైం పడుతుంది అంతే. మీకు త్వరగా అయిపోవాలంటే చిన్న చిన్న టిప్స్, కోడిగుడ్లు ఉడికేటప్పుడే 4 టమోటాలు కూడా అందులో వేసేయండి, రెండు ఒకేసారి అయిపోతాయి.
వేగిపోయింది. ఇప్పుడు గుడ్లను ఇందులో వేసేసుకుని అప్పటికప్పుడు మన ఇంట్లో కూరలు ఏమీ లేవనుకోండి, రిచ్గా వండేసుకోండి, తొందరగా పని అయిపోతుంది, టేస్ట్ కూడా. వేగిపోయినాయా ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని వాటర్లో ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వాలి. ఇప్పుడు చిన్న టిప్ అండి, పాలు ఒక కప్పు వేసుకోండి. మీగడ పాలు వేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఎప్పుడైనా వేయలేని వాళ్ళు ఎవరైనా చూస్తే అదొకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మనం పన్నీర్ కర్రీలు అవి వండుతాం కదండి, తింటాము, వండుతాం, అన్నీ చేస్తాం కదా. మీకు పాలు వేసినట్టు కూడా తెలియదండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నేను కోడిగుడ్లు కూడా మాకు చెప్పాలా అనుకోవద్దు, కొత్తగా వంట నేర్చుకునే పిల్లల కోసం చెప్తున్నాను. ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.